సివిల్ సప్లై శాఖ మీద రివ్యూ పెట్టమంటే సినిమా టికెట్ల మీద రివ్యూ పెడుతున్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఇంత బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తారా మీ బుర్రా బుద్ధి ఏమన్నా పనిచేస్తుందా నాదెండ్ల మనోహర్ గారు ఇంకొన్ని రోజులు పోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారని సినిమా హాల్లో పార్కింగ్ లో కూడా టికెట్లు చించేలా ఉన్నారు ఇంకొక మాట చెప్పి అది కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అంశం ఏంటిదంటే అది మరి మన పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మంత్రి మంత్రి నా దనోరగా సివిల్ సప్లైస్ మీద నువ్వు రివ్యూ పెంచుకోవా మీటింగ్ పెట్టుబోయా అంటే ఆయన సివిల టికెట్ల మీద రివ్యూ మీటింగ్ పెడతాను సివిల్ సప్లైస్ మీద రివ్యూ పెట్టి బియ్యం ఆఫీ అనకర్చోయా రేషన్ డిపోల్లో ఒక బియ్యమే ఇస్తా ఉన్నారు తన్ని పంపిస్తాడా చింతపండిస్తావా ఇతర వస్తూనేవి ఇవ్వట్లేదు దాని మీద రివ్యూ అంటే పెంచబోయంటే చిరునాగ్యులర్ రివ్యూ పెడతాం నాయనా ఆయన నువ్వు పౌరుషత్పరాల శాఖ మంత్రిగా పనికొస్తావా లేదో ఒకసారి ఆలోచించుకో పౌరుషత్పరాల శాఖ మంత్రిగా నీకు బురా బుద్ధి ఏమనుందా ఇంత బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తావా చిరునాటి పెట్టంపుకునేటువంటి టౌర్పాటు పరిస్థితికి ఈ రోజున కూడంలో ఉండేటువంటి మంత్రివర్గం పడిపోతే రాష్ట్ర ప్రాంతి వేసి పడిపోతా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరా లోకేష్ గారు మాట్లాడరా ఏపీ బ్రాండ్ ఇమేజ్ అంటే అంటే ఆ మంత్రులు సినిమా తీర కూర్చొని సినిమా టికెట్లు అమ్ముకోవడం అదే బ్రాండ్ ఇమే ఇంకొక రోజులు పోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారని పార్కింగ్ లో సైకిల్ కి పాలకి టోకెన్ కూడా ఇచ్చేలా ఉన్నారా జనసేన పార్టీలో ఎమ్మెల్యేలకు అదే పాలనంటే చెప్పండి అదే పాలనంటే ఏం నారాయణ మనోహర్ గారు బాగా చదువుకున్నటువంటి వ్యక్తే కమ్మాంత్రి మీరు సివిల్ సప్లైస్ కదా రివ్యూ చేయాల్సింది సినిమా టికెట్ మీద రివ్యూ చేశామంటే మీకు ఎంత బాధ్యత రాయించాం అసలు మీకు బొర్ర పని చేస్తుందని మీరు షూటిగా అడగాల ముందుగామని అడగలేకపోతా అడగలేకపోతా ఏంటి అసలు ఏంటి అసలు ఇదే అందుకని ఒక్క మాట చెప్తాం ఈ రోజున